అయిన మా ప్రియ తండ్రి, మీ వందనాలు స్తోత్రాలు. నాయన ఆదిలో నాయన అవ్వను తీసుకుని వచ్చి ఆదాము ఎదుట నిలబడినప్పుడు ఆదాము ఆమెకు పేరు పెట్టినట్లు మేము చూడగలుగుతున్నాం. అయితే నాయన ఆమెను పిలవడానికి ఆమె జీవం గల ప్రతిదానికి తల్లి అని పిలువబడినట్లు ఆమె అవ్వ అని ఆయన పిలిచాడు. అందుకొరకు ఆయనకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. భూమి మీద నాయన నరులకు నీవే పేరు పెట్టి వారిని పిలిచిన దేవుడిగా ఉన్నావు. నాయన మీరు సెలవిచ్చారు, ఇశ్రాయేలు నీవు నా సేవకుడవు, నేను నేను నిన్ను పేరు పెట్టి పిలిచి ఉన్నాను అని మీరు సెలవిచ్చిన దేవుడు అయినందుకు స్తోత్రాలు. నాయన నీవే నీ ప్రజలకు నీ పేరు పెట్టి ఆ పేరును బట్టి వాళ్ళని పిలుస్తున్నందుకు మీ స్తోత్రాలు. అయా ఇదిగో మీరు అబ్రహామును పిలిచానన్నారు నాయన, కాబట్టి నువ్వు నాయన వాళ్ళకు నాయన నామకరణమును నాయన పేరును మీరు ఇచ్చిన దేవుడిగా ఉంటున్నారు. అంత మాత్రమే కాదు, నీవును పేరు కలిగినావు, యెహోవాను నామం కలిగిన దేవుడిగా నీవు ఉన్నందుకై మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. అలాగే మీ కుమారుడు కూడా భూలోకానికి వచ్చినప్పుడు ఆయనకు కూడా మీరు పేరు పెట్టమని చెప్పారు. ఆయనకు ఇమ్మానుయేలు అని పేరు పెట్టమని మీరు చెప్పినందుకే మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. కాబట్టి ఆ పేరు ద్వారా అయ్యా నువ్వు మనుషులకు దగ్గరగా అయ్యావు, మనుషుల్లోనికి వచ్చావు, నేను దేవుడిని తోడుగా ఉన్నానని మీరు చెప్పారు. యేసు ప్రభు ద్వారా మానవులందరికీ తోడుగా ఉండేటట్లు ఆ పేరు మీరు ధరింప చేసినారు. అలాగే నాయన మా అందరికీ పేర్లు పెట్టి ఆ పేర్లను నైనా మీరు గొర్రెపిల్ల జీవగ్రంథంలో రాసుకొని వాటికి తగిన ప్రతిఫలాలు ఇచ్చే దేవుడిగా ఉన్నందుకై మీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. అయ్యా ఈ సమయంలో నీ కుమారుడు నాయన మరి సురేష్ను బట్టి తన భార్యను బట్టి మీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. వారిని ప్రేమించి ఇచ్చిన కుమారుని కొరకై మీ కృతజ్ఞతలు చెల్లిస్తున్నాం. మరి ప్రత్యేకంగా మరి మీ దాసుడు ప్రభుదాసు కొరకై కృతజ్ఞతలు స్తోత్రాలు. తన జీవిత కాలంలో తండ్రి మరి నాయనా నిన్ను స్తుతించడానికి ఎన్ని దినాలు ఉపయోగించాడో లేదో మాకు తెలియదు. అయితే నాయన నీ సన్నిధికి ఇక్కడికి వచ్చింది మొదలుకొని నీ నామాన్ని స్తుతిస్తూ వచ్చినాడు. కాబట్టి ఆ బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకున్నారు. అలాగే నాయన నయోమి కొరకు ప్రార్థిస్తున్నాం. విశ్వాసం గల మీ దాసురాలు కుటుంబం కొరకే ప్రార్థిస్తున్నాం. ఆమెకు మీరు తోడయుండి ఆమెను ధైర్యపరిచి బలపరిచి ఆమె కన్నీళ్లను తుడిచి ప్రభు నాకు తోడై ఉన్నాడు, నేను ఈ భూమి మీద నా కుటుంబమును ప్రభు మార్గంలో నడిపించుకోవాలి, పరలోకంలో నా బిడ్డలు ఉండాలి, నేను ఉండాలని విశ్వాసంతో మీ నామాన్ని స్తుతించుకునే ధైర్యాన్ని ఆమెకు ఇచ్చినందుకు మీకు స్తోత్రాలు. మరి ఆమె కుటుంబం అంతటి కొరకై ప్రార్థన చేస్తున్నాం. నాయన ఇదిగో తండ్రి ఈ సమయంలో నాయన మీరు నాయన సురేష్ను తన భార్యను ప్రేమించి మీరు ఇచ్చినటువంటి కుమారుని విషయమై మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఆ బిడ్డకి ఈ సమయంలో నామకరణం చేస్తున్నాం నాయన. వాళ్ళు వాళ్ళ పితరులను జ్ఞాపకం చేసుకుంటూ ఆ బిడ్డను నామకరణం చేయాలని కోరుకున్నారు. నాయన ఇచ్చిన కుమారునికి ప్రభు అయిన యేసు క్రీస్తు నామమున అనగా యెషువా మెస్సయ్య నామమున ఆ బిడ్డకు ప్రభుదాస్ అనే నామకరణం ఈ సమయంలో చేయుచున్నాము తండ్రి. నజరేయుడని యేసు ప్రభు నామములో ఇది మొదలుకొని ఈ బిడ్డ ప్రభుదాసను నామమున పిలువబడును గాక. యేసు నామములో ఈ బిడ్డ ఆశీర్వదించబడును గాక. ప్రభుదాసు ప్రభు మహిమ కొరకు ఈ బిడ్డ పెరుగును గాక. ఆ పేరు భూమి మీద ఆశీర్వాదకరముగా ఉండును గాక. నా ఈ బిడ్డ అంతకంతకు ఆశీర్వాదకరంగా దీవించబడి వర్ధిల్లునట్లు నజరేయుడని యేసు నామమున ప్రభుదాసును దీవించి ఆశీర్వదించి వాళ్ళ తల్లిదండ్రులను కూడా ఆశీర్వదించి దీవించి అనేకులకు దీవెనకరంగా బిడ్డను ఆశీర్వదించమని నజరేయుడని యేసు ప్రభు నామమున స్తుతించి ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్. హల్లెలూయా.
వాళ్ళు.